మహారాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. కూటమి అత్యవసర మీటింగ్ కి ఏక్నాథ్ షిండే డుమ్మా కొట్టి తన సొంతూరు వెళ్లిపోయారు. శివసేన ఇంటర్నల్ మీటింగ్ కూడా రద్దయినట్లు సమాచారం. ఫడ్నవీస్ సీఎం రేసులో ముందున్న ప్లాన్ బి కోసం అధిష్టానం కసరత్తు చేస్తున్నట్లు బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. డిప్యూటీ సీఎం పదవిని షిండే తిరస్కరించారని వార్తలొస్తున్నాయి.
మహారాష్ట్ర సీఎం ఎవరన్నది తేలడానికి ఇంకా టైం పట్టేలా ఉంది. మరో రెండు రోజులు ఆగితే గానీ ముఖ్యమంత్రి పీఠంపై ఎవరు కూర్చుంటారో క్లారిటీ రాదు. ఇప్పటివరకు జరిగిన చర్చలు సానుకూలంగానే సాగినా సీఎం పేరును వెల్లడించకుండా ఇంకా సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. మళ్లీ చర్చలుంటాయని చెబుతున్నారు. ఈ ఉత్కంఠ ఇలా కొనసాగుతుండగా జరగాల్సిన కూటమి మీటింగ్కు హాజరు కాకుండా ఏకనాథ్ షిండే సొంతూరుకు వెళ్లిపోయారు. దీంతో ఆ సమావేశం రద్దయింది. మహారాష్ట్ర రాజకీయాల్లో ఇదొక ఆసక్తికర పరిణామం. షిండే డుమ్మా కొట్టిన మీటింగ్ చాలా ఇంపార్టెంట్ అని ఆయన రాకపోవడంతో సమావేశం రద్దయినట్టు జాతీయ మీడియా కథనాలు వచ్చాయి. అంతకుముందు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో మహాయుతి నేతలు ఏక్నాథ్ షిండే, దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్ సమావేశమయ్యారు. సీఎం పదవిపై ఒకటి రెండు రోజుల్లో నిర్ణయం తీసుకుంటామని అన్నారు. ప్రభుత్వ ఏర్పాటుపై సానుకూల చర్చలు జరిగాయని చెప్పుకొచ్చారు. ముంబైలో మరోసారి చర్చించిన అనంతరం నిర్ణయం ప్రకటిస్తామని షిండే ప్రకటించారు. అయితే ఆ భేటీ గురించి చర్చించేందుకు ముంబైలో కూటమి సమావేశం జరగాల్సి ఉంది. కానీ షిండే లేకపోవడంతో అది రద్దయింది. శివసేన పార్టీ అంతర్గత సమావేశం కూడా క్యాన్సిల్ అయినట్టు సమాచారం. షిండే ప్రస్తుతం తన స్వగ్రామం సతారాకు వెళ్లారని, అక్కడి నుంచి తిరిగి వచ్చిన తరువాత ఈ సమావేశాలు జరగొచ్చని కూటమి వర్గాలు వెల్లడించాయి. ఇదిలా ఉంటే ఫడ్నవీస్ ముఖ్యమంత్రి రేసులో ముందున్న మరో ఆలోచనపైన బీజేపీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. మహారాష్ట్రలోని సామాజిక సమీకరణాల లెక్కల్లో ఉన్నట్టు తెలుస్తోంది. ఉప ముఖ్యమంత్రి పదవిని ఏక్నాథ్ షిండే తిరస్కరించారని సమాచారం. కేబినెట్లో భాగంగా ఉండొచ్చు, కానీ సీఎంగా చేసిన వ్యక్తి మళ్లీ ఉప ముఖ్యమంత్రిగా ఎలా చేయగలరని శివసేన వర్గాలు అభిప్రాయపడ్డాయి.